Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం విష్ణుమూర్తిపల్లె గ్రామంలో పోలేరమ్మ అంకాలమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఆరు పళ్ళ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. బే బేతి బ్రదర్స్ బుల్స్ అండి. బేతి వెంకటరెడ్డి గారు, బేతి వెంకట చైతన్యారెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. బేతి బ్రదర్స్ బుల్స్ అండి ఇవి. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలండి ఇవి. ఆరు పళ్ళ విభాగంలో ఈ జతల నుండి మంచి ప్రదర్శన ఉంటుందండి. కాంపిటీషన్ జత అండి, హోరాహోరీగా ఇస్తాయి జత. ఆరు పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా టాప్ ఫైవ్లో ఉంటాయండి ఈ జత.